Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని డీఎస్పీ హేమలత మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆదోని పట్టణ, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆదోని పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు క్రిస్మస్ వేడుకలను ప్రతి ఒక్కరూ ప్రశాంతగా చేసుకోవాలని, అలాగే న్యూ ఇయర్ వేడుకలను ఎటువంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా చూసుకోవాలని డీఎస్పీ హేమలత తెలిపారు.
నమస్కారం. రేపు క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలందరికీ, పల్లె ప్రజలందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుండి తెలియజేస్తున్నాము. ఈ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ పండుగలని జాగ్రత్తగా, ఎటువంటి అవాంతరాలు జరగకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరైనా పట్టుబడినా కూడా వాళ్ళకి 10,000 జరిమానా లేదా జైలు శిక్ష విధించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ దీని గురించి అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. పండగని మంచి వాతావరణంలో జరుపుకోవాలనుకుంటున్నాము. లేదంటే ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి కానీ పోలీసుల చెక్కింగ్లో పట్టుబడితే మాత్రం వాళ్ళకి కంపల్సరీ 10,000 ఫైన్ are గ్రావిటీని బట్టి వాళ్ళకి జైలు శిక్ష కూడా మ్యాజిస్ట్రేట్ గారు విధించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ రూల్స్ని పాటించి పండుగని ఆహ్లాదకరంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. At the same time helmets కూడా ధరించాలి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే హెల్మెట్స్ ధరించడం వల్ల యాక్సిడెంట్లో చాలా వరకు ప్రాణాలని రక్షించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక యాక్సిడెంట్లో హెడ్ ఇంజురీ జరిగితేనే మెయిన్ మనకి ప్రాణాలు అనేది కోల్పోతారు. అదే హెల్మెట్, ఐఎస్ఐ హాల్ మార్క్ ఉన్న హెల్మెట్ ధరించినట్లయితే వాళ్ళకి చాలా వరకు హెడ్ ఇంజురీని ప్రివెంట్ చేయొచ్చు and at the same time వాళ్ళ ప్రాణాన్ని కూడా కాపాడుకోవచ్చు. ట్రాఫిక్ రూల్స్ని పాటించి పోలీస్ వారికి సహకరించినట్లయితే చాలా వరకు యాక్సిడెంట్స్ని, ఫ్యాటల్ అండ్ నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ని తగ్గించవచ్చు. దయచేసి ప్రజలందరికీ మేము విన్నవించుకుంటున్నాము, హెల్మెట్ ధరించండి. లేదంటే హెల్మెట్ ధరించకపోతే 1000 రూపీస్ ఫైన్ చలానా విధించడం జరుగుతుంది. రిపీటెడ్ అఫెండర్స్కి కన్సర్న్డ్ ఎంవీఐ వాళ్ళకి ఇచ్చి కూడా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కావున ఇదన్నీ వీటిని మనసులో పెట్టుకొని రూల్స్ని పాటించి మాకు సహకరించి ఆదోనిని ఒక ట్రాఫిక్ రిలేటెడ్ రూల్స్ ఖచ్చితంగా ప్రజలందరూ పాటిస్తారు అనే విధంగా మనం ఈ స్టేట్లో ఒక మంచి పేరు వచ్చేటట్లు చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Madam, అలాగే కొత్త బైపాస్ స్టార్ట్ అయింది. లోపల ఆదోనిలో ట్రాఫిక్ జామ్ జరుగుతుంది. ఇప్పుడు ఏమన్నా ట్రాఫిక్ని మళ్లించడం ఏమన్నా జరిగిందా?
యాక్చువల్గా కొన్ని హెవీ లోడ్ వెహికల్స్ ఈ బైపాస్ నుండి సిరుగుప్ప వెళ్ళే రూట్లో అక్కడ రోడ్డు సరిగ్గా లేనందువల్ల కొన్ని హెవీ వెహికల్స్ వెళ్ళలేవు అనే ఉద్దేశంతో కొన్ని హెవీ టన్నేజ్ ఉన్నవి ఇప్పటికీ ఆదోని టౌన్లోనే వెళ్తున్నారు. అది మేము ఆర్ఎండ్బి వాళ్ళతో కూడా మాట్లాడాము, ఆ రోడ్ని కొంచెం పాట్ హోల్స్ అంతా కవర్ చేయమని చెప్పి, సో that ఆ రోడ్ రెడీ అయితే కంప్లీట్ వెహికల్స్ అన్నీ అదే రూట్లో వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి.
మీ దగ్గర యాక్సిడెంట్లు ఒక మూడు నాలుగు జరిగినాయి. అక్కడ ఏమన్నా మన బందోబస్తు కానీ, మన ఊళ్ళో ఏ పోలీసు సిబ్బంది కానీ అక్కడ ఏమన్నా పెట్టడం జరిగింది?
దానికి బ్యారికేడింగ్స్ పెట్టామండి.
అలర్ట్ చేస్తారా?
కంప్లీట్ అది కొత్త బైపాస్ కాబట్టి రేడియం స్టిక్కర్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అండ్ కొత్తగా కొన్ని స్పీడ్ బ్రేకర్స్ కూడా మేము అరేంజ్ చేయించాము, బ్యారికేడింగ్ కూడా చేయించాము. దాంతో స్పీడ్ లిమిట్ కూడా ఉండాలని, ఎక్కడ మనకి స్ట్రెయిట్ రోడ్లోనే జరిగాయి, టర్నింగ్స్లో ఎక్కడ జరగలేదు, ఫ్లైఓవర్ పైన జరిగింది. అక్కడ కూడా ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్లో, ఫ్లైఓవర్ ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్లో బ్యారికేడ్స్ అరేంజ్ చేశాము. దానివల్ల యాక్సిడెంట్స్ తగ్గుతాయని ఆశిస్తున్నాం.